మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమముగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్యమును వినటానికి మేమందరము సిద్ధపడి ఉంటుండగా నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగవ చరణము. ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకునుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము. ఈ వాక్య భాగాన్ని మనము గమనించినట్లయితే కీర్తనకారుడు ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మనము ఈ వాక్యాన్ని మనము గమనించినట్లయితే ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. ఈరోజు ఎవరి హృదయాన్ని మనము పరిశీలన చేసినా, ఎవరి హృదయము గురించి ఆలోచన చేసినా, మన హృదయము గురించి మనము తెలుసుకున్నప్పుడు మన హృదయంలో ఏమి లేదు అంటే నిర్భయము లేదు. అంటే మన హృదయంలో ఎప్పుడు కూడా భయాన్ని కలిగి ఉంటా ఉన్నాం, ఆందోళన కలిగి ఉంటా ఉన్నాం. ఎందుకు? మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు లేదా మన జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి మన హృదయము కలత చెందుతూ ఉంది, కలవరపడతా ఉంది, ధైర్యము లేక ధైర్యము లేక వెతుకుతూ ఉంది హృదయంలో, ఏంటి నా పరిస్థితి, ఎలా జరిగింది, ఏంటి ఇలా ఎందుకు జరిగింది అని రకరకాల ఆలోచనతో మన హృదయంలో గలిబిలి ఏర్పడుతూ ఉంది. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ధైర్యము తెచ్చుకునుము. ఎప్పుడు ధైర్యం వస్తుంది మన హృదయములో అంటే యెహోవా కొరకు కనిపెట్టినప్పుడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము ధైర్యము తెచ్చుకుని నిబ్బరముగా ఉండాలి అంటే మనం ఎవరి కొరకు కనిపెట్టాలంటే దేవు యెహోవా కొరకు మనము కనిపెట్టేవారిగా ఉండాలి. ఎందుకు? ఆయన సర్వశక్తివంతుడు, ఆయన సర్వ సృష్టికి కారణభూతుడు. కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి మనము ఆయన కొరకు కనిపెట్టినప్పుడు మనం ఎలా ఉండగలుగుతాము అంటే నిబ్బరముగా ఉంటాం. అంటే మనస్సులో ఆందోళన లేకుండా ఎలాంటి పరిస్థితులు మన ముందున్నా మన జీవితము ఎలాంటి స్థితిగతులలో నడుస్తూ ఉన్నా సరే మనము నిర్భరము కలిగి మనం ఎప్పుడు జీవిస్తామంటే దేవుని కొరకు మనము కనిపెట్టినప్పుడు. నిజమే, దేవుని కొరకు కనిపెట్టినప్పుడు మనకి ధైర్యం వస్తుంది. ఎందుకంటే మన తండ్రి, మన ప్రభువు, మన రాజు, మనల్ని నిర్మించిన వాడు, మనల్ని ఏర్పరిచిన వాడు, మనల్ని పోషిస్తున్నవాడు. ఎప్పుడైతే ఆయన యందు మనం విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే ఆయన కృప కొరకు మనం కనిపెడతామో, ఎప్పుడైతే ఆయన సహాయం కొరకు కనిపెడతామో, మనం ఎలా ఉంటామో? ధైర్యముగా ఉంటాం. కానీ మనుషుల వైపు మనం చూసినప్పుడు, మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నప్పుడు మనకు ఒక పక్కన భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది సరైన పనా కదా, ఇది నేను సరిగ్గా చేయగలనా లేదా, ఇందులో నేను విజయం సాధించగలనా సాధించలేనా, ఇలాంటి ప్రశ్నల మధ్య మన హృదయంలో భయము అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే మనము భయము కలిగి ఉంటామో మనము ధైర్యము లేని వారిగా ఉంటాం. మనం ధైర్యము తెచ్చుకుని మన హృదయంలో నిబ్బరము కలిగి ఉండాలి అంటే మనం చేయవలసింది ఏంటి? యెహోవా కొరకు మనము కనిపెట్టుకుని ఉండాలి. నిజమే, ఈ రోజులు మనకి మనుషులు పైకి బాగానే కనిపిస్తున్నారు, కానీ వారి హృదయంలో ఆందోళన, వారి హృదయంలో భయము, వారి హృదయంలో ఏదో తెలియని ఒక అనిశ్చితమైనటువంటి ఆందోళన వారిలో మనము చూస్తూ ఉంటాం. కానీ అటువంటి ఆందోళన లేకుండా మనము నిబ్బరముగా ఉండాలి అంటే, మనం ధైర్యము కలిగి ఉండాలి అంటే మనకున్న ఒకే ఒక ఆశ యెహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము. ఆయనే మనల్ని ధైర్యపరిచేవాడు, ఆయనే మనల్ని నిబ్బరముగా ఉంచేవాడు, ఆయనే మనకి సహాయము చేయగలడు. ఈరోజు నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావు, ఆ పరిస్థితులను బట్టి నీవు భయము చెందుతూ ఉన్నావేమో నీ హృదయంలో. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. కాబట్టి ఈ మాటలను మనమందరము కూడా ఆయన కొరకు కనిపెట్టుకుని ఉందాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.